మనోహరి పిల్లలతో కలిసి గాలిపటాలు ఎగరేస్తూ ఉంటే అప్పుడు ఆరు పిల్లలను మనోహరి మీద గెలిపిస్తూ ఉంటుంది. ఇక అలా మనోహరి కూడా పిల్లలతో కలిసి పోటీ పడుతూ ఈసారి గెలిచేది నేనే అని చెప్పి అంటూ ఉంటే మీరు ఎన్ని జన్మలెత్తినా సరే ఆరు మేడం మీద గెలవలేరు అని చెప్పి అలా ఆరు పిల్లలను గెలిపిస్తూ ఉంటుంది. మనోహరి గాలిపటాన్ని తెగిపోయేలాగా చేసి తన గాలిపటాన్ని కింద పడేలాగా చేసి పిల్లలను గెలిపించడంతో అప్పుడు మనోహరి ఆరుని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక అలా వాళ్ళిద్దరి కన్వర్జేషన్ విన్న బాగి మనోహరి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయిన తర్వాత, అక్క నువ్వేంటి ఏదో మనోహరి నీకు చిన్నప్పటి నుండి పరిచయం ఉన్నట్టుగా తనతో అలా మాట్లాడేశావు, ఆరు అక్క గురించి నువ్వు అంత కాన్ఫిడెంట్గా ఎలా మాట్లాడగలిగావు, అక్క నీకు ముందే పరిచయం ఉందా అని చెప్పి బాకీ అడుగుతూ ఉంటుంది. దాంతో అనామిక, అదేం లేదు బాకీ, మేడం గురించి వచ్చిన దగ్గర నుండి అందరూ చెప్తూ ఉంటే విన్నాను కదా, దాన్ని బట్టి మేడం ఎలాంటి వారో అర్థమైంది. అందుకే నేను మనోహరితో అంత కాన్ఫిడెంట్గా మాట్లాడగలిగాను. పైగా ఆ మనోహరి పిల్లలను కూడా చూడకుండా పిల్లల మీద కూడా పంతానికి పోయి గెలవాలని చూస్తుంది. అందుకే తనకి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలని అనుకున్నాను. అందుకే పిల్లలను గెలిపించి తనకి బుద్ధి వచ్చేలాగా చేశాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. పిల్లలు మనోహరి మీద గెలిచిన ఆనందంతో అక్కడి నుండి వెళ్ళిపోతారు. తర్వాత బాగి ఆరుతో, అక్క ఆయన కొడైకెనాల్కి మన అందరినీ తీసుకురావడానికి ఏదో బలమైన కారణం ఉందేమోనని అనిపిస్తుంది. ఆయన ఈ మధ్య ఆరు అక్క యాక్సిడెంట్ కేసు గురించి బాగా ఆలోచిస్తున్నారు. ఈసారి ఎలాగైనా సరే ఆయన ఆరు అక్క చావుకి కారణమైన వాళ్ళని పట్టుకుంటారు అని చెప్పి అంటూ ఉంటే, అవును ఆయన ఖచ్చితంగా పట్టుకుంటారు, ఈసారి ఆ మనోహరి ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేదు అని చెప్పి ఆరు అంటూ ఉంటే బాగి షాక్ అవుతూ, ఆ అక్క చావుకి కారణం మనోహరి అన్న విషయం మీకెలా తెలుసు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ఆరు కంగారు పడిపోతూ, మరేం లేదు, తనని చూస్తుంటేనే నాకు అనుమానంగా ఉంది, తనే మేడంని చంపించిందేమోనని మొదటి నుండి కూడా నాకు అనుమానం అని చెప్పి ఆరు అంటూ ఉంటే, అవును కదక్క, నాకు కూడా మొదటి నుండి ఇదే అనిపించింది. అక్క కంటే ముందుగా ఆయన పెళ్లి చూపులు చూడ్డానికి వచ్చింది మనోహరినే ఆట. కాబట్టి అప్పటి నుండి అక్క మీద ఆయన మీద కోపం పెంచుకొని ఒకవేళ ఇదంతా చేసి ఉండొచ్చు కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అవును అలా కూడా అయ్యుండొచ్చు, ఖచ్చితంగా ఆయన దీని వెనక ఎవరున్నా సరే వదిలిపెట్టరు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. మరో పక్క పిల్లలకు భోజనానికి టైం అవుతూ ఉండడంతో బాగి ఆరు ఇద్దరూ కలిసి భోజనం ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. రాథోడ్ పోలీసులను ఇంటికి తీసుకొని వస్తాడు. రాథోడ్ పోలీసులను ఇంటికి తీసుకురావడంతో మనోహరిలో భయం మొదలవుతుంది. ఇదేంటి, రాథోడ్ పోలీసులను తీసుకొచ్చాడు, కొంపతీసి నా గురించి నిజం బయటపడిపోయిందా, నన్ను అరెస్ట్ చేయించడానికే అమర్ నన్ను కొడైకెనాల్ తీసుకొచ్చాడా అని చెప్పి మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక కొడైకెనాల్ ఇన్స్పెక్టర్ వచ్చి అమర్తో మాట్లాడుతూ, సార్ మీ వైఫ్ యాక్సిడెంట్ కేసుకి సంబంధించిన ఫైల్ ఇదిగోండి అని చెప్పి అంటూ ఉంటే ఆ ఫైల్ మొత్తం కూడా అమర్ స్టడీ చేస్తూ ఉంటాడు. ఆ రోజు మీ ఫ్యామిలీ కాకుండా మేడం వాళ్ళ ఫ్రెండ్ ఎవరో కూడా వచ్చారని విన్నాను, ఆవిడ ఎవరు అని చెప్పి ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటే అదిగో అక్కడ నిలబడింది కదా మనోహరి, ఆవిడే అని చెప్పి అమర్ చూయిస్తూ ఉంటాడు. మీరు పర్మిషన్ ఇస్తే తనని నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. క్యారీ ఆన్ అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక ఇన్స్పెక్టర్ మనోహరి దగ్గరికి వచ్చి, మేడం మిమ్మల్ని నేను కొన్ని ప్రశ్నలు అడగొచ్చా, మీకు ఇప్పటి వరకు పెళ్ళి కాలేదా అని చెప్పి ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటే అప్పుడు మనోహరి లేదు అవ్వలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదేంటి ఈయన ఇటువంటి ప్రశ్నలు అడుగుతున్నారు అని చెప్పి మనోహరి లోపల టెన్షన్ పడిపోతూ ఉంటుంది. బాగి మనోహరిని గమనిస్తూ ఉంటుంది. తనకు పెళ్ళై కూడా అవ్వలేదని అబద్ధం చెప్తుంది, ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తుందో అని బాగి అలా మనోహరి వైపు చూస్తూ ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు మీరు పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా మిగిలిపోవడానికి కారణం ఏంటని చెప్పి ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటారు. దాంతో మనోహరి, ఒకప్పుడు నేను ఆ అమర్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, అందుకే ఆ బాధతోనే ఇప్పటి వరకు పెళ్లి చేసుకోకుండా ఇలా ఒంటరిగా మిగిలిపోయాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మీరు అరుంధతి మేడం గారికి చాలా క్లోజ్ ఫ్రెండ్ కదా, చిన్నప్పటి నుండి మీరిద్దరూ కలిసే పెరిగారు. మేడం పెళ్లి తర్వాత ఐదేళ్ల పాటు మీరు అసలు మేడంని కలవనే లేదు, అసలు మేడం గారు మీకు కాంటాక్ట్లోనే లేరు, ఎందుకలా అని చెప్పి ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటే, అంటే నేను ప్రేమించిన అమర్ నాకు దక్కలేదని బాధతో నేను వేరే స్టేట్కి వెళ్ళిపోయాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళారని చెప్పి ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటే కోల్కత్తాకి వెళ్ళిపోయాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. అక్కడ మీరు ఏం చేస్తూ ఉండేవారు అని ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటారు. అప్పుడు స్కూల్ టీచర్గా జాబ్ చేశానని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మరి ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ మీరు మేడంని కలవడానికి ఎందుకు వచ్చారని ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటే, అంటే నేను ఆరు విషయంలో చేసిన తప్పుని తెలుసుకున్నాను, కనీసం నా ఫ్రెండ్ అయినా సంతోషంగా ఉంటే చాలనుకొని తన పిల్లల్ని కుటుంబాన్ని చూడటం కోసమని కోల్కతా నుండి తిరిగి వచ్చాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ టెన్త్ యానివర్సరీ రోజున తనకి స్పెషల్గా సర్ప్రైజ్ ఇవ్వడం కోసం అని చెప్పి తనని కలవడానికి వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీకి ఒకరోజు ముందుగానే కొడైకెనాల్కి వచ్చి సర్ప్రైజ్ ఇచ్చాను అని చెప్పి మనోహరి ఇక తను ఎక్కడ దొరకకుండా పోలీసులకు అన్ని వివరాలు కూడా చెబుతూ ఉంటుంది. మీరు ప్రేమించిన వ్యక్తిని మేడం గారు పెళ్లి చేసుకున్నారన్న కోపంతో ఒకవేళ మీరేమైనా యాక్సిడెంట్ చేయించుంటారా అని చెప్పి ఇన్స్పెక్టర్ ప్రశ్నించడంతో మనోహరి ఎంతగానో కంగారు పడిపోతూ నో అంటూ గట్టిగా అరుస్తూ, సార్ అసలు మీరు నా గురించి ఏమనుకుంటున్నారు సార్? ఆరు నేను ఎంత ప్రాణ స్నేహితురాలమో మీకు తెలీదు. మేమిద్దరం సొంత అక్క చెల్లెల్లాగా ఉండేవాళ్ళము. ఒకరంటే ఒకరికి ప్రాణం. అటువంటి నా ఆరుని నేనెందుకు దూరం చేసుకుంటాను అని చెప్పి మనోహరి ఇక అలా ఎంతగానో ఎమోషనల్ అవుతున్నట్టుగా నటిస్తూ ఉంటే కంట్రోల్ your self అని చెప్పి అమర్ మనోహరికి చెబుతూ ఉంటాడు. సార్ ఇక మీరు బయలుదేరొచ్చు, ఈ కేసు గురించి ఏమైనా డీటెయిల్స్ తెలిస్తే నాకు ఇన్ఫామ్ చేయండి అని చెప్పి అమర్ అంటూ ఉంటే, ఓకే సార్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలన్నది నా ఉద్దేశం కాదు, కాకపోతే మా డ్యూటీ మేము చేయాలి కాబట్టి అనుమానం వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మేము ఇంట్రోగేట్ చేస్తూ ఉంటాము అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇక అలా మనోహరి ఏడుస్తున్నట్టుగా నటిస్తూ గదిలోకి వెళ్ళిపోయి, కొంచెం ఉండుంటే నేను దొరికిపోయి ఉండేదాన్ని, ఇక మీదట నేను జాగ్రత్తగా ఉండాలి. అమర్ చాలా పెద్ద ప్లాన్ చేశాడు. కొడైకెనాల్కి తీసుకువచ్చింది ఆరు కేసు గురించి ఇన్వెస్టిగేషన్ చేయడానికన్నమాట. ఇకపై నేను మరింత జాగ్రత్తగా ఉండాలి. ఈ బాగిని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చంపేయాలి, అప్పుడే అమర్ డైవర్ట్ అవుతాడు అని చెప్పి ఈ బాబ్జీగాడు ఎక్కడ చచ్చాడో అని చెప్పి మనోహరి బాబ్జీకి ఫోన్ చేస్తూ ఉంటుంది. మరోపక్క ఆరు, మనోహరి ఈరోజు నువ్వు తప్పించుకోవచ్చు, కానీ ఇక్కడ నుండి వెళ్ళేలోపు ఖచ్చితంగా నిన్ను అరెస్ట్ చేయించిన తర్వాతే నా కుటుంబం నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాము అని చెప్పి ఆరు అనుకుంటుంది. ఇక ఆ రోజు రాత్రి అమర్ ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు బాగి అమర్ దగ్గరికి వస్తుంది. ఏమండి, ఉదయం ఇన్స్పెక్టర్ గారు మనోహరి గారి మీద అనుమానం ఉందని చెప్పారు, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఒకవేళ నిజంగానే మనోహరి గారే ఇదంతా చేయించి ఉండొచ్చు కదా, ఆవిడ అక్క మీద ప్రేమ ఉన్నట్టుగా నటిస్తూ అక్కకి వెన్నుపోటు పొడిచి ఉండొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్, ఒకవేళ నువ్వనేదే నిజమైతే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మనోహరిని విడిచిపెట్టను, తనకి శిక్ష పడేలాగా చేస్తాను, నా ఆరు ఆత్మకు శాంతి కలిగేలాగా చేస్తాను అని చెప్పి అమర్ బాగితో అంటూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే ఆరు చనిపోయిన రోజు కావడంతో సంవత్సరికానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా అమర్ జరిపిస్తూ ఉంటాడు. ఇక పిల్లలందరూ కూడా ఆరుని తలుచుకొని బాధపడుతూ ఉంటారు. ఏమైంది పిల్లలు, ఎందుకు అలా బాధగా ఉన్నారు అని చెప్పి బాగి అడుగుతుంటే, ఈరోజు మా అమ్మ చనిపోయిన రోజు, ఈ రోజుకి మా అమ్మ చనిపోయి సరిగ్గా ఏడాదైంది అని చెప్పి పిల్లలు బాధపడుతూ ఉంటారు. సంవత్సరం అవుతున్నా సరే మీరు అమ్మను ఇంతలా తలుచుకుని బాధపడుతున్నారంటే మీరు తనని ఎంతలా మిస్ అవుతున్నారో నేను అర్థం చేసుకోగలను. కానీ మీరు బాధపడకండి, బాధపడడం వల్ల అమ్మ కూడా బాధపడుతుంది అని చెప్పి బాగి అక్కడ గుడిలో మీ డాడీ సంవత్సరికానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చేశారు, పదండి వెళ్దాం అని చెప్పి అలా బాగి పిల్లల్ని తీసుకొని గుడికి వస్తుంది. గుడికి వచ్చిన తర్వాత అమర్ పిల్లలు వీళ్ళందరూ కూడా ఆరుని తలుచుకుని ఎమోషనల్ అవుతూ అక్కడ జరుగుతున్న పూజలో పాల్గొంటూ ఉంటారు. ఇక బాగి కూడా ఆరుని తలుచుకుని ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అక్కడ పూజలో ఆరు ఫోటో పెట్టుండడంతో ఆరు ఎక్కడ బాగి తన ఫోటో చూసేస్తుందేమోనని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక అలా పూజ పూర్తయిన తర్వాత పంతులు గారు అక్కడి నుండి లేస్తూ ఉంటారు. ఇక అలా ఆయన పక్కకి తొలగ్గానే అక్కడ దండ వేసి ఉన్న ఆరు ఫోటోను చూసి బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏమండి ఆరు అక్క ఆవిడేనా అని చెప్పి బాగి అంటూ ఉంటే, అవును బాగి తనే ఆరు, ఇప్పటి వరకు నువ్వు ఆరుని చూడలేదా అని చెప్పి షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. లేదండి అని చెప్పి బాగి కుప్పకూలి ఏడుస్తూ, ఇన్ని రోజులు నేను పక్కింటక్క అని చెబుతూ ఉంటాను కదా, ఆ పక్కింటక్క మరెవరో కాదండి ఆరు అక్కనే. అంటే నాతో పక్కింటక్కలాగా మాట్లాడింది ఆరు అక్క ఆత్మన అని చెప్పి బాగి ఒక్కసారిగా కుప్పకూలి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.